మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఇబ్రహీంపట్నం మండల తహసీల్దార్ BSS Varaprasad, market committee chairman Borigam Raju, vice chairman Elala Venkatreddy, PACS chairman Baddam గోపిలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ వరప్రసాద్ మాట్లాడుతూ రైతులు కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కనీస మద్దతు ధర క్వింటాలకు 2400 రూపాయలు ఉన్నట్లు తెలిపారు. అనంతరం మార్కెట్ కమిటీ చైర్మన్ బోరిగం రాజు మాట్లాడుతూ రైతులు తాము పండించిన ధాన్యాన్ని ధాన్యం కొనుగోలు కేంద్రంలోనే విక్రయించి మద్దతు ధర పొందాలని అన్నారు. రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, రైతులు పండించే ధాన్యాన్ని చివరి గింజ వరకు కొనుగోలు చేస్తామని తెలిపారు. కొనుగోలు చేసిన 3 రోజుల్లోనే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం జరుగుతుందన్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల సదుపాయాలు మార్కెట్ యార్డ్లో కలగచేయడం జరిగిందని తెలిపారు. 6 నెలలు శ్రమించి పండించిన ధాన్యం వర్షాల కారణంగా తడవకుండా రైతులు టార్పాలిన్ కవర్లు అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. మార్కెట్ యార్డ్లో మొక్కజొన్న కేంద్రం ప్రారంభానికి వచ్చిన ఎర్రాపూర్ గ్రామ రైతులు మాట్లాడుతూ తమ గ్రామమైన ఎర్రాపూర్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రం లేక పక్క గ్రామమైన సత్తక్కపల్లి గ్రామానికి ధాన్యం తీసుకువెళ్లాల్సి వస్తుందని, రాత్రిళ్ళు వర్షం పడితే ధాన్యం వద్దకు వెళ్ళడానికి మహిళా రైతులకు తీవ్ర ఇబ్బంది కలుగుతుందని, అందుకోసం ఎర్రాపూర్ గ్రామంలోనే వరి ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని అక్కడికి వచ్చిన మండల తహసీల్దార్ బిఎస్ఎస్ వరప్రసాద్కు తెలుపగా, కొనుగోలు కేంద్రానికి సరిపడా ధాన్యం పంట ఉన్నట్లయితే అక్కడ కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని తహసీల్దార్ రైతులకు తెలిపారు.
డబ్బా ఎఫ్బిఓ ఎఫ్బిఓ చేస్తుండు కదా డబ్బా.
ఇంకా కన్ఫర్మ్ అయిందా?
అయింది అయింది, ఎఫ్బిఓ కన్ఫర్మ్ అయింది మొన్న.
అయితే
డబ్బా మీకే అయిందా?
ఎఫ్బిఓ.
అడుగుతారు, కాలేదు కన్ఫర్మ్. ఇవాళ ఇది అయిపోయినా.
ఇప్పుడు చెప్పు ఇక.
ఇబ్రహీంపట్నం మండలం, ఎర్రాపూర్ విలేజ్. మాకు తకిలీఫ్ అవుతుంది. మాకు 5000 క్వింటాల కంటే ఎక్కువ దిగుబడి వస్తుంది అక్కడ పంట. ఇప్పుడు మాకు ట్రాక్టర్ల గురించి తక్లీఫ్ అవుతుంది. అందుకని మాకు సొసైటీ కావాలని చెప్పి కోరుకుంటున్నాం కలెక్టర్ గారు. సెంటర్ కావాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇంకొకరు.
రెడ్డి, మాది ఎర్రాపూర్.
ఓకే.
అయితే ఏంటంటే మాకు ఇప్పుడు ఈ సత్తకపల్లికి తీసుకుపోతుంటే ధాన్యం మాకు బాగా ఇబ్బంది అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఎర్రాపూర్లో ఉంటే ఏంటంటే మాకు ఆడోళ్ళు కానీ వాళ్ళైనా దగ్గరకు పోయి నేర్పుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. మగోళ్ళు అయితే అక్కడికి పోతున్నాం కానీ ఇక్కడ బాగా ఇబ్బంది అవుతుంది.
దేశం పైన ఆడోళ్ళు.
మాకు మా దిగుబడి అంటే మాకు ఇప్పుడు మా ఊళ్ళో 5000 క్వింటాలు పక్క వెళ్తాయి, ఇంకా పైన వెళ్తాయి కానీ తక్కువ వెళ్తాయి. ధాన్యం ఇప్పుడు మంచిగా పండుతుంది. ఒకప్పుడు మాకు నీళ్ళు లేకుండా కానీ ఇప్పుడైతే మంచిగా నీళ్ళు ఉన్నాయి మాకు. సో ఏదో ఒక సెంటర్ కావాలి మాకు, దయచేసి మాకు సెంటర్ ఇప్పించండి.
ఇబ్రహీంపట్నం మండలం ఎర్రాపూర్ మాది. మాకు ఐకేపీ సెంటర్ కానీ సబ్ సెంటర్ అయినా సరే మాకు కావాలి. సొసైటీ అయినా సరే మాకు 5,000 6,000 నుంచి ధాన్యం వస్తుంది. అదే సత్తెకపల్లె పక్కపూడి సత్తెకపల్లె తీసుకపోవడం మాకు ఇబ్బంది అవుతుంది. మేము మొగళ్ళం అంటే బండ్ల మీద పోతున్నాం వస్తున్నాం. కొంతమంది ఆడోళ్ళు ఉన్నారు. అక్కడికి ఆడపడతలు వర్షం వచ్చినా కానీ పోయి వడ్లు నేర్పద్దామంటే వాళ్ళకు పరిస్థితి ఏం బండ్లు లేక అడ్లు నానిపోతుంది. వర్షం వచ్చినప్పుడు మాకు కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ మాకు జాగా కూడా ఉన్నది, వరదకాల పొట్టు ఉన్నది, కాదంటే ఇంకా వేరే కాడ కూడా ఉన్నాయి, చూపిస్తాం. మాకు కొంచెం సెంటర్ ఇప్పించగలరని మా యొక్క మాట.
ఓకే.
కలెక్టర్ గారికి.